Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారక్క మేడారంకు బెల్లంపల్లి బస్టాండ్ నుండి వంద బస్సులను ఏర్పాటు చేసి సోమవారం ఎమ్మెల్యే గడ్డం వినోద్ జెండా ఊపి ప్రారంభించారు. సమ్మక్క సారక్క మేడారం జాతరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులు జాతరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా, ప్రజలకు ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలు చేశారని ఎమ్మెల్యే అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు అభివృద్ధిలో ముందుంటామన్నారు.
ఆదిలాబాద్ రీజియన్ అధికారి సాల్మాన్ మాట్లాడుతూ సమ్మక్క సారక్క జాతర కోసం రీజియన్ పరిధిలోని బెల్లంపల్లి పాయింట్ నుండి వంద బస్సులు నడుపుతున్నామని, గత జాతరకు అరవై ఐదు బస్సులు, ఇప్పుడు మహాలక్ష్మి పథకం జాతరకు వచ్చే అవకాశం దృష్టిలో ఉంచుకొని బస్సులను పెంచామని, ఆన్ కాల్లో మరికొన్ని బస్సులు అందుబాటులో ఉంచుతామన్నారు. బెల్లంపల్లి, మంచిర్యాల, శ్రీరాంపూర్, చెన్నూరు, మందమర్రి నుండి సుమారు మూడు వందల అరవై ఐదు బస్సులను నడపడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అరే జరగండి బాబు, మీరు ఇట్లా నీకు చెప్తే అర్థం కాదా బాబు? ఇట్లా జరిగే కొంచెం జరుగుతూ పడుతుంది. సమ్మక్క తల్లికి కాక మీరు కొంచెం జరుగు.
నరేష్.
తల్లి.
Congratulations to you.
Thank you very much, sir.
Thank you, all the best. తీసుకోండి.
తీసుకోండి నాకు సార్.
మన బెల్లంపల్ల మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారుతో పాటు మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఈ కార్యక్రమాన్ని మొత్తం తెలంగాణలో పెట్టి మేడారం జాతర సమ్మక్క సారక్క ఆశీర్వాదం పొందనీకే పెట్టిన బస్సుల సౌకర్యానికి యావత్ తెలంగాణలో జనాల చాలా అంటే చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. లక్షల మంది ఇప్పుడు సమ్మక్క సారక్క జాతరలు ఉన్నారు. మేడారంలో మా సీతక్క, సురేఖమ్మ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళందరూ కష్టపడి మా క్యాబినెట్ మంత్రులు అందరూ ప్రజలకు అక్కడ ఇబ్బంది కాకుండా వాళ్ళ దర్శనాల కోసం తీసుకున్న చర్య చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు ఈ సౌకర్యాన్ని మంచిగా యూజ్ చేసుకోండి. మన బెల్లంపల్లికి వెళ్ళి ఎంతమంది పోయి అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీర్వాదం పొందుతారని ఎల్లకాలం మనం బెల్లంపల్లి కాపాడుకోనికే నేను ప్రజలందరినీ అపీల్ చేస్తున్నా. మీరు మా బస్ సౌకర్యాన్ని మంచిగా యూజ్ చేసుకోమని ప్రత్యేకంగా మా అధికారులు మా సాలమన్ గారు, ఆయనతో ఉన్న బస్కు సంబంధించిన మా ఆర్టీసీ డ్రైవర్ సోదరులకు వాళ్ళు పడే కష్టానికి నా తరఫు నుంచి, మా బెల్లంపల్లి సోదరుల తరఫు నుంచి వాళ్ళకి ఎల్లకాలం మా సపోర్ట్ ఉంటుందని వాళ్ళకు విశ్వాసం ఇప్పిస్తూ, ఈరోజు నాకు ఇనాగ్రేట్ చేయించుకున్న ఇచ్చిన అవకాశానికి మన బెల్లంపల్లి సోదరులకు ఎల్లకాలం ఒక సర్వీస్ కింద ఇది ఒకటే కాదు, చాలా రకరకాలుగా పనులు చేసే ఒక కార్యక్రమాలు ఉన్నాయి ముంగటికి. నేను ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునికే నేను ప్రత్యేకంగా రెగ్యులర్గా తిరిగే కార్యక్రమాన్ని ఒకటి పెట్టుకున్నా. మన బెల్లంపల్లిలో ఉన్న వర్క్స్ అన్ని స్టార్ట్ చేసేసి నిన్నగాక మొన్న చామన్పల్లిలో కూడా పెద్ద రోడ్డుకు ఇనాగ్రేషన్ చేసిన, బ్రిడ్జ్ కూడా ఇనాగ్రేషన్ చేసిన, దాదాపు ఇరవై మూడు కోట్లతోని అది ఇనాగ్రేషన్ చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నా. ఇప్పుడు మన బెల్లంపల్లి టౌన్లో కూడా వర్క్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని కూడా అమలు చేసే కార్యక్రమాన్ని పెట్టుకునే ఒక అవకాశాలు వస్తున్నాయి. మన బెల్లంపల్లికి డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి కూడా నేను అప్లికేషన్ ఇచ్చిన, అసెంబ్లీలో మొన్న ప్రత్యేకంగా మాట్లాడినా, మన ఆడా ప్రాజెక్ట్కి వెళ్ళి కాక మన గోదావరి ఎల్లంపల్లికి వెళ్ళి నీళ్లు తీసుకురానికి ఒక కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసిన. అది చాలా పెద్ద ఎత్తున ప్రాజెక్ట్ ఉన్నది, అది క్లియర్ అవుతుందని పూర్తి ఒక ఆశ పెట్టుకొని సమ్మక్క సారక్క ఆశీర్వాదం పొందుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.